ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక బోయవాడు అడవిలో వేటకు వెళ్ళాడు. కొన్ని పక్షులను పట్టుకున్నాడు. ఇంతలో భయంకరమైన గాలివాన వచ్చేసింది. చీకటి పడింది. అడవంతా జలమయమైపోయింది. ఆ బోయవాడు ఒక మర్రి చెట్టు కింద తలదాచుకున్నాడు. చలికి గజగజ వణుకుతున్నాడు. ఈ ఆపద నుంచి గట్టెక్కించమని, ఇక నుంచి జీవహింస చెయ్యనని, వేటాడనని శరణు వేడుకున్నాడు. ఆ చెట్టు మీద ఒక పావురం గూడు కట్టుకుని నివసిస్తుంది. దాని భార్య ఆహారం కోసం బయటికి వెళ్ళింది. ఇంకా రాలేదు. మగపావురం ఆడపావురం కోసం ఎదురు చూస్తూ ఎంతో పరితపిస్తుంది. అయ్యో, ఇంత చీకటి పడింది, ఆహారం కోసం వెళ్ళిన నా పావురం ఇంకా గూడు చేరుకోలేదే. ఈ వానలో ఎక్కడ అవస్థలు పడుతుందో ఏమిటో. నా భార్య లేని నా బతుకు ఎందుకు? నా భార్య లేని ఈ గూడు పాడుబడినట్టు కనిపిస్తోంది నాకు అని ఏడుస్తోంది మగపావురం. కానీ ఆడపావురం చెట్టు కింద తలదాచుకున్న బోయవాడి వలలో చిక్కుకుని ఉంది. అది చెట్టుపై నుంచి తన భర్త మాటలు వినింది. ఆహా, నా జన్మ సార్థకం, నేను ఎంతో పుణ్యాత్మురాలని, నా భర్త మాటలు నా చెవులారా విన్నాను అని మురిసిపోయింది. నేనిక్కడే ఉన్నాను అని కిచకిచమని అరిచింది. ఆ అరుపులు మగపావురం వినింది. ఆడపావురం మగపావురంతో ఇలా అంది, అయ్యా, ఈ బోయవాడు ఈ చెట్టును శరణు వేడాడు. ఈ చెట్టు మనకి ఇల్లు లాంటిది. ఇతను మనకి అతిథి కాబట్టి ఇతనికి అతిథి సత్కారాలు చేయాలి అని చెప్పింది ఆడపావురం. వెంటనే ఆ మగపావురం ఆ బోయవాడి ముందుకు వచ్చి, అయ్యా, మీరు మాకు అతిథులు, నేను మీకు ఏ విధంగా అతిథి సత్కారాలు చేయగలను అని అడిగింది మగపావురం. ప్రస్తుతం నాకు బాగా చలిగా ఉంది అని చెప్పాడు బోయవాడు. వెంటనే మగపావురం అక్కడక్కడా ఉన్న ఎండు పుల్లలను ఏరుకుని వచ్చి మంట వేసింది. ఆ మంటతో బోయవాడు చలి కాచుకున్నాడు. ఈసారి నాకు ఆకలిగా ఉంది అని అడిగాడు. అయ్యా, మేము ఎప్పుడు ఆకలేస్తే అప్పుడే ఆహారాన్ని తెచ్చుకుంటాము. మీ మానవులలాగా మేము ఆహారాన్ని దాచుకోము. మీరు మా పావురాలను ఆహారంగా తీసుకుంటారు కదా, నన్ను తినండి అని ఆ నిప్పులలో దూకి కాలిపోయింది మగపావురం. అది చూసిన బోయవాడికి జ్ఞానోదయం అయింది. చిచి, నాది ఒక బతికేనా? ఈ పావురానికి ఉన్న జ్ఞానం కూడా నాకు లేదే అని తన వలలో ఉన్న పక్షులన్నిటినీ వదిలిపెట్టేశాడు. బోయవాడి చెరలో నుంచి విముక్తి పొందిన ఆడపావురం తన భర్త మరణానికి ఎంతో విలపించింది. తన భర్త లేని బతుకు ఎందుకు అని ఆ మంటల్లో తాను కూడా కాలిపోయింది. అప్పటికే దేవలోకం చేరుకున్న మగపావురం ఒక దివ్యమైన విమానంలో తన ఆడపావురం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇదంతా కళ్ళారా చూసిన బోయవాడు తన దగ్గర ఉన్న వేట సామాగ్రిని అక్కడే వదిలేసి విరాగిగా వెళ్ళిపోయాడు. ఈ అతిథి సత్కారములు చేసిన ఆ పావురాలు దివ్యత్వమును పొందాయి. మన శరణు వేడుకున్న వారికి, ఆపదలో ఆదుకున్న వారికి ఎలాంటి ఫలం దక్కుతుందో మీకు అర్థమైందా? శ్రీమాత్రే నమః.